తన సినిమా నిర్మాణ విషయంలో అతి జాగ్రత్తలు పాటించేటటువంటి రాజమౌళికి ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది. తన సినిమా వారణాసికి సంబంధించి టైటిల్ వివాదంలో చిక్కుకుంది. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో పేరు మార్చుకోక తప్పని అనివార్య పరిస్థితి ఏర్పడింది. Rajamouli Mahesh Babu ల వారణాసి సినిమా టైటిల్ ఇటీవల భారీ కార్యక్రమంలో ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆనాటి నుంచి ఈ టైటిల్పై పరిశ్రమలో వివాదం మొదలైంది. దానికి కారణం అదే పేరుతో మరొకరు అప్పటికే ఆ టైటిల్ను రిజిస్టర్ చేసి ఉండడమే. వారణాసి అంటూ Rajamouli cinema title glimpse poster విడుదల కాగానే సరిగ్గా అదే సమయంలో అప్పటికే ఆ టైటిల్ హక్కుదారులైనటువంటి బాలీవుడ్ నిర్మాత మరో సినిమా మేకర్సు వారణాసి టైటిల్తో తమ సినిమా పోస్టర్ని విడుదల చేశారు. దీంతో ఈ సమస్యను ఒక కొలిక్కి తెచ్చేందుకు సినీ పరిశ్రమలోని చాలామంది పెద్దలు ప్రయత్నాలు చేశారు. కానీ సదరు సినీ మేకర్స్ కూడా తాము ఎట్టి పరిస్థితుల్లోనూ టైటిల్ను వదులుకోమంటూ తెగేసి చెప్పడంతో మహేష్ Rajamouli సినిమా టైటిల్నే మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇప్పటికే వారణాసి అనే టైటిల్ని ప్రజల్లోకి పంపడం వల్ల Rajamouli వారణాసి అంటూ టైటిల్ని మార్చుకున్నట్లుగా సినీ పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఇది తొలి ప్రయత్నంగా మనం చెప్పాలి. ఎందుకంటే డైరెక్టర్ పేరు మీద ఒక సినిమా టైటిల్ మారడం అనేటటువంటిది గతంలో ఎప్పుడు కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చోటు చేసుకోలేదు. కేవలం నార్త్ ఇండియన్ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నార్త్ ఇండియాలో రిలీజియన్ అనేది ఒక ప్రధానమైనటువంటి స్థానంలో ఉండడము, వారణాసి నుంచి ప్రధానమంత్రి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో ఎన్కాష్ చేసుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ టైటిల్ని చాలా కాలం పాటు రహస్యంగా ఉంచి Rajamouli ప్రకటించారు. ఇప్పుడు దానికి కూడా ఎసరు రావడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిణామంగానే చెప్పాలి.